మా నేతల ప్రచారానికి రైలు టికెట్కు కూడా డబ్బుల్లేవన్న rahulgandhi. ఎన్నికల ప్రచార సమయంలో మా నేతలను ఎక్కడకు పంపించలేకపోతున్నామని congress పార్టీ అగ్రనేత rahulgandhi వాపోయారు. విమాన ప్రయాణాలను పక్కన పెట్టేశామని, కనీసం రైలు టికెట్టు కొనడానికి కూడా తమ వద్ద డబ్బుల్లేవని rahulgandhi అన్నారు. congress బ్యాంకు ఖాతాల ఫ్రీజ్, ఎన్నికల బాండ్ల అంశంపై ఆయన మాట్లాడుతూ తమ పార్టీని దెబ్బతీసేందుకు ప్రధాని మోదీ తీవ్ర చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఎన్నికల సమయంలో డబ్బులు లేకపోవడంతో ప్రచారం కూడా చేయలేకపోతున్నట్లు తెలిపారు. తమ పార్టీపై ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నేరపూరిత చర్యకు పాల్పడుతున్నారన్నారు. మా బ్యాంకు ఖాతాలను ఫ్రీజ్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ రోజుల్లో బ్యాంకు ఖాతాలు పనిచేయకుంటే పరిస్థితి ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందేనని రాహుల్ అన్నారు. తాము ఎలాంటి ట్రాన్సాక్షన్స్ చేయలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. తమ పార్టీ ఖాతాలను ఫ్రీజ్ చేయడమంటే భారత ప్రజాస్వామ్యాన్ని అడ్డుకోవడమని అన్నారు. ఈరోజు దేశంలో ప్రజాస్వామ్యం అనేదే లేకుండా పోయిందని ధ్వజమెత్తారు. ప్రజాస్వామ్యం అనేది ఇప్పుడు అబద్ధంగా మారిందని వ్యాఖ్యానించారు. దేశంలో 20% మంది ఓటర్లు తమకు మద్దతుగా ఉన్నారని పేర్కొన్నారు. కానీ తాము 2 రూపాయలు కూడా చెల్లించలేని పరిస్థితుల్లో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తాము ఎన్నికల్లో పోరాడకుండా తమ సామర్థ్యాన్ని అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఈ అంశానికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు చేపట్టలేదని rahulgandhi వాపోయారు.